Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మొదటి ఈత తొలి సూడి ఒంగోలు ఫండ్స్ ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. 10 రోజుల్లో అయితే డెలివరీకి అయితే రెడీగా ఉందంట. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి గంగాధర్ అనే రైతుకు చెందిన ఈ యొక్క మొదటి ఈత ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, 10 రోజుల్లో అయితే డెలివరీ అవుతుందంట. 5 to 6 litres వరకు అయితే ఎక్స్పెక్టేషన్ అయితే ఉందంట, పాలు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు ఫర్ డే, రోజు మీద వచ్చేసి. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు గంగాధర్, నెంబర్ వచ్చేసి 6303695387. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా దానికి సంబంధించి రేటు వివరాలు కానీ ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా వారిని అడిగి అన్ని విషయాలు కనుక్కోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చితే అదే నెంబర్కి ఫోన్ చేసి A to Z అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.